నమస్తే, welcome to three T T V news.
Midland international పాఠశాలలో ఏఆర్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో గత నెల ఫిబ్రవరి ఆరో తేదీన జరిగిన ఇంటర్నేషనల్ ఓపెన్ కరాటీ పోటీలు విశాఖపట్నంలో జరిగాయి. పోటీలలో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానోత్సవం, అభినందన సభ నిర్వహించారు. కరాటే బెల్ట్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి బెల్ట్ ప్రదానం చేశారు. ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్లో పది సంవత్సరాల కటా విభాగంలో రుత్విక్ రెడ్డి మొదటి బహుమతి, సాత్విక్ ద్వితీయ బహుమతి, అభిరామ్ తృతీయ బహుమతులు గెలుపొందారు. అండర్ పన్నెండు సంవత్సరాల బాలల కటా విభాగంలో కె అరుణ్ ద్వితీయ బహుమతి, రోహన్ యాదవ్ తృతీయ బహుమతులు, అండర్ ట్వెల్వ్ బాలికల కటా విభాగంలో జయంతి ద్వితీయ, భవ్యశ్రీ తృతీయ బహుమతులు పొందారు. అండర్ ట్వెల్వ్ సంవత్సరాల కుమిటే విభాగంలో శ్రీ శ్రీధర్ రెడ్డి ద్వితీయ బహుమతి, ఎం చరణ్ తృతీయ బహుమతులు గెలుపొందారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ రంగనాయక స్వామి దేవాలయ అధ్యక్షులు కాల్వ రామరెడ్డి, మిడ్ ల్యాండ్ స్కూల్ శ్రీ principal Sahithi, vice principal Gauhar Palama, ward councillors K Raju, Chaitya Chavan, B J P town president Nagaraju, B J P vice president Pratap Reddy, karate masters M D Tajuddin, M D Ilyas, సామాజికవేత్త కడమంచి చెన్నయ్య పాల్గొన్నారని కరాటే మాస్టర్ రవి తెలిపారు.
Medal is a testament to their commitment and passion for the sport. So I believe all, all the participants who have passion towards the sport and congratulate each and every participant. And I thank Ravi sir for his commitment towards training and mastering our children. And I thank all the guests here, present here, who have come forward and gave their time to support all our children. Please clap for them and parents here are very thankful for them by giving their time. Thank you.
Karate అంటే ఆత్మరక్షణకు సమయ సందర్భాన్ని బట్టి ఉపయోగించే క్రీడలో ఒక భాగం ఇది. ప్రతి ఒక్కరు కూడా అవసరం పడే, ఎవరికి ఏ ఏ టైంలో ఉపయోగపడుతుందో తెలియదు కాబట్టి ఇలాంటి వయసులో నేర్చుకున్నప్పుడే భవిష్యత్తులో ఎప్పుడైనా మనకు అవసరం పడుతుంటుంది. అలాంటి విద్యను నేర్పించినటువంటి ఉపాధ్యాయులకు ఎప్పుడు కూడా రుణపడి ఉండాలి. ఇంతేగాక దీంతో పాటు క్రీడా మైదానంలో ఉన్నటువంటి క్రీడలకు కూడా విద్యార్థులను అలవాటు చేయాలనేది నా యొక్క ఉద్దేశం. భవిష్యత్తులో.
ఈ కరాటే ప్రోగ్రాంలో ఎవరైతే పార్టిసిపేట్ చేసినా పెద్ద వయసు వాళ్ళు కూడా ఉన్నారు. తల్లిదండ్రులను గౌరవించాలి.
రెండోది గురువులను గౌరవించాలి. మూడోది బాగా చదువుకోవాలి. నాలుగోది బాగా అల్లరి కూడా చేయాలి. ఇవన్నీ లేకపోతే ఫెయిల్ అయిపోతాం మళ్ళా. అర్థమైందా? ఏం చేయాలి మనందరం? ఫస్ట్ ఏం చేయాలి చెప్పాలి? బాగా చదువుకోవాలా వద్దా? బాగా అల్లరి చేయాలా వద్దా? గేమ్స్లా ఇంకో.
అలాగే నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రవి యాదవ్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నైన్టీన్ ఎయిటీ నైన్లో బ్లాక్ బెల్ట్ నాది కరాటేలో. అప్పట్లో కరాటే నేర్పించే మాస్టర్లే లేరు. హైదరాబాద్ నుంచి వారంలో రెండు రోజులు వచ్చి కరాటే నేర్పిస్తుండే మాకు. మాకు నైన్టీన్ ఎయిటీ నైన్లో నాది బ్లాక్ బెల్ట్. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఒక ఇంజక్షన్ కూడా తీసుకోలేదు. రియల్ ఇది కరోనా వ్యాక్సిన్ తప్ప. అంటే కరాటేతో పాటు యోగా కూడా నేర్చుకుంటే మీరు జీవితంలో ఇంకా చాలా డెవలప్ అవుతారు మీరు. ఎందుకంటే మనము ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే కరాటే, దాంతోపాటు యోగా ఇవన్నీ నేర్చుకోవాలి. దానికి తోడు చదువు కూడా అయిందనుకోండి, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన రవి యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
మీకు ప్రత్యేక గుర్తింపు కావాలి అంటే, మీరు ఒక ఛాంపియన్గా ఎదగాలంటే, ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవించాలంటే మీరు ఎంచుకున్న రంగంలో రాటుదేలాల్సిన అవసరం ఉంటుంది. అది కరాటే కానివ్వండి, మిగతా గేమ్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఇప్పుడు మీరు కరాటే నేర్చుకుంటున్నారు కాబట్టి కరాటే కూడా ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ కూడా ఒలింపిక్లో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒక గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఎంతోమంది తీసుకుంటే చిన్న అట్టడుగు స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా గేమ్స్ పరంగా తీసుకొని ఎంతో గొప్ప స్థాయికి ఎదిగి గుర్తింపు పొందిన వాళ్ళు ఉన్నారు. మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే చాలా మంది ఉన్నారు. అలాంటి వారిని మీరు ఆశగా తీసుకోవాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఏదో స్కూల్లో ఉన్న రోజులు కరాటే నేర్చుకున్నామా, ఒక బెల్ట్ వచ్చిందా, ఒక బ్లాక్ బెల్టా, లేకుంటే ఆరెంజా, ఎల్లో ఏదో వచ్చిందా, సంతృప్తి చెందిన వాడిని కాదు.